దీన జనుల నేత, ఆరోగ్య శ్రీ ప్రదాత, దివంగత ముఖ్యమంత్రి మహానేత స్వర్గీయ వై.ఎస్. రాజశేఖరరెడ్డి 15వ వర్ధంతి సందర్భంగా విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతంకి చెందిన జీవీఎంసీ 59వ వార్డ్ మాజీ సైనికులు కాలనీలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రాంగణం వద్ద వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమములో పార్టీ సీనియర్ నాయకులు పూలదండలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా 59వ వార్డ్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు రేవళ్ల సత్యనారాయణ మరియు సీనియర్ నాయకులు పెంటారావు వైఎస్ఆర్ సేవలను, బడుగు బలహీన వర్గాలకు వారి అభ్యున్నతి కొరకు వైఎస్ఆర్ చేసిన సేవలను, వారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను దేశమంతా గుర్తించిందని కొనియాడారు. వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమములో వార్డ్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వార్డ్ ప్రజలు పాల్గొని విజయవంతం చేశారు. దీన జనుల నేత, ఆరోగ్య శ్రీ ప్రదాత, దివంగత ముఖ్యమంత్రి మహానేత స్వర్గీయ వై.ఎస్. రాజశేఖరరెడ్డి 15వ వర్ధంతి సందర్భంగా విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతంకి చెందిన జీవీఎంసీ 59వ వార్డ్ మాజీ సైనికులు కాలనీలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రాంగణం వద్ద వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమములో పార్టీ సీనియర్ నాయకులు పూలదండలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా 59వ వార్డ్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు రేవళ్ల సత్యనారాయణ మరియు సీనియర్ నాయకులు పెంటారావు వైఎస్ఆర్ సేవలను, బడుగు బలహీన వర్గాలకు వారి అభ్యున్నతి కొరకు వైఎస్ఆర్ చేసిన సేవలను, వారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను దేశమంతా గుర్తించిందని కొనియాడారు. వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమములో వార్డ్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వార్డ్ ప్రజలు పాల్గొని విజయవంతం చేశారు.